అందరికీ నమస్కారం. ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ పాండురంగారావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మనకి ఎన్నో తెలియని విషయాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
గురువుగారు, ఈ మధ్యన మనం ఎక్కడ చూసినా కరుంగలిమాల కరుంగలిమాల, అదే ఎక్కడ చూసినా వైరల్ అయిపోతుంది అనమాట. మరి ఈ కరుంగలిమాల సర్వరోగ నివారిణి అని అంటూ ఉంటారు. అసలు ఈ మాటలన్నీ నిజమేనా లేకపోతే ఉత్తి అపోహలు అంటారా?
అంటే కరుంగలి అనేది ఒక నల్ల రంగు పూసుకున్న ఒక పూస లాంటిది. సో నలుపు దిష్టికి చిహ్నం, దిష్టి దోషాలకి వాడతాం. పాతాళ శంభు మురుగన్ అని తమిళనాడులో ఒక దేవాలయంలో ఈ సుబ్రహ్మణ్య స్వామికి నలుపుతో కూడుకున్న పూసల హారం వేయడం ఒక సాంప్రదాయం. సో మన దిష్టి దోషాలకి అది మన సాంప్రదాయంలో నలుపుని వాడతాం.
అవును.
అది వుడ్తో చేశారా, క్లాత్తో చేశారా, ఇంకొకటా ఇంకోటా, దిష్టి దోషాలకు తల వెంట్రుకల దగ్గర నుంచి దిష్టి దోషాలకు నలుపు అన్ని రకరకాలుగా వాడతాం. ఈ కరుంగలి అనేది ఏమిటి అంటే, ఇది తమిళ సాంప్రదాయంలో కరుంగలి అన్న పదం వాడతారు. దానికి నిఘంటు అర్థం ఏమిటో మనకు తెలియకపోయినా మనకు తెలిసిన అర్థం ఏమిటి అంటే, కరుంగలి అనేది black ebony, black ebony wood. Black ebony అంటే సింపుల్గా మనకి అందరికీ తెలుసు, ఇది నల్ల తుమ్మ. బ్లాక్ ఎబోని అంటే నల్ల తుమ్మ. ఇది దీని గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉంటారమ్మా? అందరికీ తెలుసు. సో వీళ్ళు అనుకున్నట్టు అద్భుతాలు అది సర్వరోగ నివారణ కాదు, దిష్టి దోషాల వరకు ఓకే, అంతవరకు పర్వాలేదు.
ఓహో, మరి అసలు కరుంగలిమాలని ఏ చెట్టు నుంచి తీస్తారు? ఆ చెట్టు ఏంటి?
ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం అపోహలు. నేను కూడా విన్నాను, 150 సంవత్సరాలు చెట్టు పడిపోయిన తర్వాత మళ్ళీ లోపల నుంచి ఒక అదే మోదులాగా వస్తుంది, అదొక 50 సంవత్సరాల కింద పడిపోవాలి, తర్వాత అందులోంచి తీసేది అదే కరుంగలి వృక్షం అంటారు.
వేరు వస్తుంది. అవునవును.
ఇవన్నీ అబద్ధం, ఇవన్నీ అబద్ధం. మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు కరుంగలి అంటే ఏంటంటే నల్లతుమ్మ, నల్లతుమ్మ అంటే ఏంటో ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. సో వాళ్ళకి తెలిసినట్టు మన పెద్దవాళ్ళకి తెలిసి ఎవరిని అడగక్కర్లా. కాబట్టి ఇదంతా ఏమీ కాదు. ఒకళ్ళేమో సెమీ వృక్షం అంటారు, ఒకళ్ళేమో ఏదో 200 సంవత్సరాలు 500 సంవత్సరాల చెట్టు అంటారు. ఇది ఏమీ లేదు, ఎక్కడ కనపడితే అక్కడ ఉంటుంది నల్లతుమ్మ చెట్టు, అదే ఇది. కొంతమంది ఏమో నల్లమల అడవుల్లో దొరుకుద్ది అంటారు.
ఓ అవునవును చెప్తున్నారు.
ఇలా రకరకాల కథలు సో ఈ మధ్యనమ్మ ఈ యూట్యూబ్ నాలెడ్జ్ వాళ్ళు ఎక్కువైపోయారు, ఈ యూనివర్సిటీస్ ఎక్కువైపోయినాయి.
అవును.
ఎవరు నోటుకొచ్చింది వాళ్ళు చెప్పడం, ఎవరి చేతిలో మైకుంటే వాళ్ళు చెప్పడం, వాళ్ళకి సబ్జెక్ట్ ఉందా లేదా జనం కూడా చూడట్లేదు.
లేదు.
ఏది చెప్తే అది నమ్మేస్తున్నారు. ఎవరు ఏది చెప్తే యూట్యూబ్లో చెప్పారు కాబట్టి నిజమై ఉండొచ్చు.
అంతే.
అది ఎంతవరకు వాస్తవం అవుతుంది కనో ఎవరు ఆలోచించట్లేదు.
అవును, కరెక్టే. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఎవరి చేతుల్లో కానీ ఎవరి మెడలో చూసినా కూడా కరుంగలిమాలే. ఆడవాళ్ళు వేసేసుకుంటున్నారు, మగవాళ్ళు, అసలు భేదభావాలు ఏం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిదంట మంచిదంట మంచిదంట. అది ఎందుకు మంచిది, దేనికి మంచి చేస్తుంది, ఎప్పుడెప్పుడు వేసుకోవాలి, అసలు వేసుకోవాలా వద్దా?
ఇది కూడా ఎక్కువ భయపడుతున్నారు. ఎవరు వేసుకోకూడదు, వాళ్ళు వేసుకోకూడదు, వీళ్ళు వేసుకోకూడదు.
వీళ్ళు వేసుకోకూడదు.
అసలు ఎంత దారుణంగా భయపెడుతున్నారంటే, ఇప్పుడు అది దైవికమైనది, మంచిది అయితే మనం ఒక సనాతన ధర్మంలో ఉన్నాం. ఈ ధర్మం ఏం చెప్తోందంటే బలంగా ఆచరించదగ్గది ప్రతీది ఆచారమే, ఆచరణకు యోగ్యము కానిది ఏది ఆచారము కాదు. సో ఏదైనా అలా ఆచరించలేకపోతే మన సాంప్రదాయంలో అది కాదు, అది దాన్ని మనం ఎంటర్టైన్ చేయవసరం లేదు.
అవును అవును
సో ఆచరించగలిగితేనే ఆచారంలో మనం సాంప్రదాయంలో తీసుకుంటాం. కాబట్టి మన ధర్మం ఏం చెబుతోంది అంటే స్త్రీ పురుష భేదం లేదు, లింగ భేదం లేదు, వయోభేదం లేదు, ఎక్కడ ఈ ప్రాంతం ఆ ప్రాంతం వాళ్ళు ఇలా వేసుకోవాలా అలా ఏమీ లేదు.
అవునవును.
ఈ ఆహారం తీసుకున్న వాళ్ళు ఈ గుడికి వెళ్ళాలి, ఈ ఆహారం తీసుకుంటే ఈ గుడికి వెళ్ళాలి, అలా ఏముండదు.
గుడికి వెళ్ళకూడదు.
ఈ అలవాట్లు అనేది వ్యక్తిగతమైనవి, ప్రాంతానికి అనుకూలంగా ఉంటాయి. ఈ ప్రాంతంలో ఒక అలవాట్లు ఉంటే ఇంకో ప్రాంతంలో ఇంకోటి ఉంటాయి.
ఇంకో అలవాట్లు ఉంటాయి. అవును.
సో అది మన ధర్మానికి ఆపాదించాల్సిన అవసరం లేదు, మీ అలవాట్లని ధర్మానికి ఆపాదించాల్సిన అవసరం లేదు. సో నువ్వు ఏం తింటావనేది నీ వ్యక్తిగతం కాబట్టి దానికి దీనికి సంబంధమే లేదు. తర్వాత ఈ కరుంగలి చిన్న పెద్ద ఎవరైనా వేసుకోవచ్చు, ఆడ మగ ఏ కండిషన్లో ఉన్నా వేసుకోవచ్చు.
ఓ.
ఇంకొకటి బలంగా నేనేం చెప్పదలుచుకున్నానంటే, నేను 33 సంవత్సరాలు పైచిలుకు రుద్రాక్షల్లో ఉన్నాను. నా పని నిరంతరం ఒక విద్యార్థినే, చదవడం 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 చదవడం. చిన్నప్పటి నుండి సంస్కృతాంధ్ర భాషల్లో ఒక అంటే కనీసం ప్రవేశం అన్నా ఉంది మాకు. పెద్ద పండితులు అని చెప్పం కానీ ప్రవేశం అయితే చిన్నప్పటి నుంచి ఉంది. సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చాం, చిన్నప్పటి నుంచి ప్రవేశం ఉంది. సో నేనేం చెప్తానంటే ఆ చదవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అని చెప్పడం నా ఉద్దేశం. ఇప్పుడు వరకు నేను అలా ఎక్కడా చదవలేదు, ఇది వేసుకోకూడదు ఈ గ్రంథంలో ఉందని చెప్పే మాట నేను ఎక్కడా చూడలేదు. ఇది ఫలానా వాళ్ళు వేసుకోకూడదు, ఫలానా వాళ్ళు వేసుకోవాలి, మరి వీళ్ళు ఎక్కడ చదివారో నాకు తెలియదు.
ఓ.
అలా ఖచ్చితంగా చెప్తున్నాను, నా ఎరుకలో లేదు, అసలు లేదనే చెప్తాను నేను.
అంటే ఇప్పుడు ఎవరైనా కూడా వేసుకోవచ్చు అంటారు, ఏ డేస్లో అయినా వేసుకోవచ్చు అంటారు.
ఎవరైనా వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. అలా ఏది అయినా తినొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, వేసుకోవచ్చు. మళ్ళీ లేనిపోని భయాలన్నీ వాళ్ళకి ఏం పెట్టాల్సిన అవసరం లేదు, అలా ఏముండదు.
ఓకే. మరి ఈ కరంగలి మాల మన సాంప్రదాయాల్ని, మన పద్ధతుల్ని, మన ధర్మాన్ని ఏమన్నా కాపాడుతుందా, అంటే రక్షిస్తుందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఎంతో కొంత ప్రొటెక్షన్ అనేది ఇప్పుడు దిష్టి దోషాలు పోతే ఎంతో ఉపయోగం ఉంటుంది కదా. ఇప్పుడు అన్నిటికంటే మించిందమ్మా నమ్మకం. వైద్యుడి మీద నమ్మకం ఉంటే అతను పంచదార గోలికి ఇచ్చినా అది అమృతంలా పనిచేస్తుంది.
అవును, కరెక్టే.
ఒక నమ్మకంతో ఇప్పుడు మనం ఏమిటి, విగ్రహంలో దేవుడు ఉన్నాడు లేదా తర్వాత పక్కన పెట్టు, దేవుడిగా నువ్వు భావిస్తున్నావు.
అవును, కరెక్ట్.
దేవుడిగా భావిస్తుంటే అంతే. నువ్వు రాయి. ఇప్పుడు పరమానంద శిష్యుల కథలో శివార్చనకి సమయం అయిపోతే రాజు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో వేశ్య దగ్గర ఉంటే ఆమె స్తనాన్ని లింగంగా భావించినటువంటి సాంప్రదాయం అంత గొప్ప సాంప్రదాయం మనది.
అంటే మనం చూసే కళ్ళని బట్టి, మన దృష్టిని బట్టి ఉంటుందన్నమాట, మన మనసుని బట్టి.
మనం ఎలా ఆలోచిస్తే అలా ఉంటుంది. యద్భావం తద్భవతి. నీ ఆలోచనకు తగ్గట్టుగానే నీ ఇది ఉంటుంది. కాబట్టి అది మంచిదంటే మంచిది, మంచిదని నమ్మి ఆచరించు.
మీ దగ్గరికి కరంగలి మాల తీసుకోవాలా లేకపోతే రుద్రాక్ష తీసుకోవాలా అనే డౌట్తో వచ్చే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
మంచిది. ఇక్కడ అసలు మేము ఈ సంస్థ 33 సంవత్సరాల పైచిలుకు నుంచి ఉన్నాం.
అవును.
ఇలాంటి వేదన ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చిన్న పొరపాటు జరిగితే రాళ్ళు వేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుకనే ఎక్కడా తప్పు జరగకుండా ఉండడం కోసం దీన్ని కొంతకాలం అధ్యయనం చేయడం, నేను మళ్ళీ దాన్ని అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెప్పిస్తే మధ్యలో థర్డ్ మ్యాన్ ఉంటే పొరపాట్లు జరగవచ్చు. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే పెట్టి, సంస్థ ద్వారానే పెట్టి, వుడ్డు ఇక్కడికే తెప్పించి ఇక్కడే చేస్తే మోసాలు జరగవు కదా.
అవును.
అందుకనే మనం ఇది చేస్తున్నాము అని చెప్పడానికి కూడా మేమేం చేస్తున్నామంటే, ఎవరన్నా కరుంగలి ఆర్డర్ చేస్తే భారతదేశం నుంచి ఎక్కడి ఏ మూల నుంచి అయినా ఆ కరుంగలి మాలకి ఒక సీల్ ఉంటుంది, ఎవరు ఓపెన్ చేయడానికి వీలు లేకుండా. ఓపెన్ చేస్తే తీసుకోవద్దు. దాంట్లో ఏముంటుందంటే ఏ వుడ్డుతో అయితే ఈ కరుంగలి చేశారో పీస్ కూడా పెడతారు.
ఓ,
అది ఎవరికన్నా మీ ఇంట్లో పెద్దోళ్ళకి చూపిస్తే ఇది కరుంగలి అని చెప్తారు.
అర్థమైపోతుంది. ఓ,
ఇందులో ఏం మోసం జరగలేదు, ఆ పీస్ అదే.
ఓకే ఓకే.
ఇప్పుడు అది నేను ఆ పీస్ చూపిస్తానంటే ఇప్పుడు ఇలా కట్ చేయగా వచ్చిన పీస్ ఇది.
ఓహోహోహో ఓహోహో ఓకే.
ఈ పీస్ కూడా ప్యాకెట్తో పాటు పంపించేస్తాం.
ఓకే, సో ఇది ఒరిజినలా కాదా అని చెప్పి వాళ్ళకి అర్థం కావడానికి.
ఇది ఇది చూస్తే అర్థమైపోద్ది. మళ్ళీ ఈ సర్టిఫికెట్ల పేరు మీద సర్టిఫికెట్లు ఇస్తున్నారు ఇంత ఇంత.
అవును, ఈ మధ్య కాలంలో నేను కూడా చాలా మందిని చూశాను.
ఏ ఏ యూనివర్సిటీ నుంచి ఇస్తారా సర్టిఫికెట్?
అదైతే ఎవరికి అనవసరం. సర్టిఫికేట్ వచ్చిందంటే ఆ సర్టిఫికేషన్ ఉంది కదా, అయితే ఇది నిజం.
ఇది ఎవరు ఇచ్చేది? ఆ షాప్ వాళ్ళే, వాళ్ళ అడ్రస్తోనే సర్టిఫికెట్. నేను గవర్నమెంట్ ఇస్తుందా? ఏమి లేదు కదా. వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకునేది చెడ్డని రాసుకోరుగా, మంచిది గొప్పది ఒరిజినల్ అని రాస్తారు, నకిలీదని రాయరుగా.
అవునవును.
ఇప్పుడు మన దగ్గర ఇదేంటంటే ఏ సర్టిఫికెట్లు అక్కర్లా, దాంతోపాటు ఆ పూసలతో పాటు ఇది కూడా పంపించేస్తే తెలిసిపోతుంది.
పంపిస్తే తెలిసిపోతుంది. ఓకే, సో ఇప్పుడు మీరైతే పంపిస్తున్నారు కాబట్టి మేము తెలుసుకోవచ్చు.
అంతే.
ఇప్పుడు అలా <laughs>
ఇందులో సర్టిఫికెట్ లాగా ఏం అక్కర్లేదు. ఒకటి బలమైన నమ్మకం ఏమిటంటే ఈ సంస్థ ఇంతవరకు చిన్న పొరపాటు జరగలేదు ఇన్ని సంవత్సరాల నుంచి.
సంస్థ. అవును.
అలాగే ఇప్పుడు వీటి కోసం బురద జల్లించుకోవాల్సిన అవసరం కూడా లేదు. జెన్యూన్ ఇవ్వడం కోసమే మా ప్రయత్నం. ఇది పంపిస్తాం. చాలామందికి డౌట్, మరి ఇదేం చేసుకోవాలి, అది మెడలో వేసుకుంటాం, అది మెడలో వేసుకుంటాం, మరి ఇదేం చేసుకోవాలి? అది ఎందుకు వేసుకుంటున్నాం? దిష్టి దోషాలు అయిపోవడం కోసం కదా, నెగిటివ్ ఫోర్సెస్ మన మీదకి రాకుండా ఉండడం కోసం.
అంతే. అవును.
సో అది ఉంటే నెగిటివ్ ఫోర్సెస్ మన దగ్గరికి రావు. ఇది ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లోకే రావు కదా, మన పూజా మందిరంలో పెట్టుకుంటాం, ఇది మెడలో వేసుకుంటాం, ఆ ఏరియా అంతా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా.
ఓ ఓకే.
ఇదేం మీరు డబ్బులు ఇచ్చుకోనట్లేదు కదా, దాంతోపాటు ఉచితంగానే వస్తుంది.
అవును, కరెక్టే కరెక్టే. అంటే ఇప్పుడు మీ దగ్గర కొంటే ఇప్పుడు మీరు అది పంపిస్తున్నారు కాబట్టి ఇది ఒరిజినల్ మనకు అర్థమవుతుంది.
అవును.
ఇప్పుడు మీ దగ్గర కొనని వాళ్ళకి మామూలుగా ఒక కరంగల్ మాల మీరు అన్నట్టుగా అదిగో ఒక సర్టిఫికేట్తో తీసుకునే వాళ్ళకి అసలు అది ఒరిజినలా కాదా ఎలా ఫైండ్ అవుట్ చేయాలి?
ఇప్పుడు నలుపు ఉంటే తీసేసుకుంటున్నారు. ఆ నలుపు అది నీళ్ళల్లో రంగులో ముంచి కొంతమంది చేస్తున్నారు. ఆ షింక్ అయ్యే వరకు, ఆ కలర్ పీల్చుకునే వరకు తీసుకున్న తర్వాత అప్పుడు చేస్తున్నారు. తర్వాత ఈ రకరకాలు, ఒకటి కాదు, నేను చాలా రకాలు చూశాను.
అది కూడా కొన్ని సర్టిఫికేట్స్లో నేను విన్నది ఏంటంటే ఇలాగా పంపించిన తర్వాత దీన్ని ఓవరాల్ తీసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేసి ఒక నైట్ అంతా కూడా ఒక ప్లేట్లో, రాగి ప్లేట్లో పాలు పోసి ఆ పాలల్లో ఈ కరుంగలి మాల వేసి పెడితే అప్పుడు ఇంకా మంచి జరుగుతుంది అని చెప్పి అని కూడా ఆ సర్టిఫికేట్లో రాసి.
చాదస్తానికి పరాకాష్ట, చాదస్తానికి పరాకాష్ట. సో ఇలాంటి తెలిసి తెలియని మాటలు చెప్పి జనాన్ని, అంటే మనకి వేమన గారు ఒక మాట అంటాడు, కుక్క తిన్నవాడు కురిలింగ జంగంబు, పంది తిన్నవాడు పరమయోగి, ఏనుగు తిన్నవాడు ఎంత సుజ్ఞానిరా. అంటే సైజుని బట్టి జ్ఞానం రాదు.
<laughs>
ఇది నిజం, సైజుని బట్టి జ్ఞానం రాదు, జ్ఞానం వేరు. వీళ్ళు ఇవన్నీ యాడ్ చేస్తే అది దానికి ఎక్కువ శానిటీ వస్తుందేమో అని చెప్పేసి వీళ్ళ ప్రయత్నం. అలా ఉండదు, అలా ఉండదు.
ఓకే.
దానికి ఉండే ప్రాశస్త్యం దానికి ఉంటుంది. నువ్వు దానికి ఏదో అంగులు ఆర్భాటాలు చేసినంత మాత్రాన అలా చేయాలని ప్రయత్నం చేస్తే ఒక దురదృష్టం, దౌర్భాగ్యం అంతే. నీ తెలివితేటలన్నీ వీటి మీద చూపించడం కాదు, సమాజ హితం కోసము, నీ ఎదుగుదల కోసం. నీ ఎదుగుదల ఇందులో కనిపిస్తుంది, అది వేరే సంగతి. అలా అని చెప్పి ఎలా పడితే అలా చేయడం మంచిది కాదు.
ఓకే. సో అంటే మామూలుగా మరి విడిగా తీసుకునే వాళ్ళు ఏ విధంగా కనిపెట్టచ్చు అంటారు? అది కూడా ఒకసారి వాళ్ళకి చెప్తే బాగుంటుంది కదా.
ఎవ్వరూ దీనికి నేను చెప్తున్నాను, ఎవరన్నా చెబితే నమ్మకండి, ఇలా తెలుసుకోవచ్చు, అలా తెలుసుకో.
ఓ
టెక్నాలజీ ఇంతగా పెరుగుతున్నప్పుడు, ఇంతగా టెక్నాలజీ, ఇప్పుడు ఒక గోడ కట్టాలంటే నువ్వు తాపీ పని నేర్చుకోకర్లా, మంచి వర్కర్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోద్ది.
అవును
ఇవన్నీ ప్రతీది మనం కొనే ప్రతిదానికి టెక్నికల్ ఎడ్యుకేషన్కి మనం ఎక్కడ వెళ్తాం? టెక్నికల్ నాలెడ్జ్ తీసుకొని అది కొనాలంటే సాధ్యం కాదు.
అవును.
నమ్మకం చాలా ముఖ్యం. అన్నిటికీ మనం ఏదైనా టెక్నికల్ నాలెడ్జ్ తీసుకొని కొనాలంటే ఎవరికీ సాధ్యం కాదు. విశ్వాసం అనేది చాలా మెయిన్ పాత్ర పోషిస్తుంది. మీరు వైద్యుడి మీద నమ్మకం ఉంచండి, అతను పంచదార గోలికి ఇచ్చిన అమృతంలా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఎంబీబీఎస్ చదివి వాళ్ళు ఇచ్చిన మందులు కరెక్టా కాదని తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే. సో అసలు కరంగులి మాలలో కూడా ఏమైనా సైజులు ఉంటాయంటే చిన్న సైజు, పెద్ద సైజు, ఈ ఏ సైజు నుంచి ఏ సైజు వరకు ఉండొచ్చు?
సైజులు అంటే మనకి ధారణకి అనువుగా ఉండడం కోసం.
ఓ
ఇప్పుడు మన చాలామందికి అవి అర్థం కాదు, ఈ నోటుకొచ్చింది చెప్పడమే.
నిజం.
మన సాంప్రదాయంలో 108 ఎందుకనేది మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం.
అవును.
నక్షత్రాల గురించి, పాదాల గురించి, రాసుల గురించి, 108 గురించి, 27, 4 × 4 ఇవి 108.
అవును.
ఈ 108కి అనేక రకాల ప్రాశస్త్యం మన ధర్మంలో ఉంది. ఇవి 108 వేసుకోవాలి. 108 వేసుకునేటప్పుడు 54 అర్ధమాల వేసుకున్న, 108 పూర్ణమాల వేసుకున్న నాభి దాటకుండా వేసుకోవాలి. ఇది ధర్మం.
ఓకే.
బొడ్డు దాటకూడదు, అలా వేసుకో చెప్పారు. దానికి అలా వేసుకోవాలంటే వాళ్ళ సైజుని బట్టి. అందుకనే ఒక విగ్రహానికి ఒక హారం వేయాలన్నా ఎవరు పడితే వాళ్ళు వేయడానికి ఉండదు. ఒక రుద్రాక్షమాల విగ్రహానికి వేయాలన్నా ఎవరు పడితే వాళ్ళు వేయడానికి ఉండదు. శిల్పశాస్త్రంలో ప్రవేశం ఉండాలి, వాళ్ళకి తెలిసి ఉండాలి. ఆగమ నిబంధనలు ఖచ్చితంగా వాళ్ళకి పరిచయం ఉండాలి, తెలిసి ఉండాలి.
ఓహోహోహో!
మన ఆగమ నిబంధనలు తెలియకుండా, శిల్పశాస్త్రంలో ప్రవేశం లేకుండా, ఇప్పుడు ఒక మనిషి కూర్చుంటే ఈ హైట్లో ఉంటారు, కూర్చున్న మనిషి చెయ్యి కదిలితే ఇంత ఇలా ఉంటుంది అని శిల్పశాస్త్రం తెలియజేస్తుంది.
అవునవును. హ్మ్.
ఆ అవగాహన ఉండాలి.
హ్మ్.
ఎలా పడితే అలా చేతులు ఆడించడానికి ఆగమశాస్త్రం ఒప్పుకోదు.
హ్మ్.
సో ఈ రెండింటినీ సమన్వయపరుచుకొని హారాన్ని తయారు చేయాలి కదా.
ఓహో! అవును. కరెక్ట్.
సో అలాగే మనం వేసుకున్నప్పుడు ఇక్కడ మనం వేసుకుంటున్నాం.
ఓహ్!
ఇది మానవుడికి, మనుష్యుడికి ఇంతకంటే గొప్ప పవిత్రమైన ప్రదేశం ఏమీ ఉండదు.
హ్మ్.
మనకి చాలామంది అడుగుతారు, ఇక్కడ వేసుకోవచ్చా? ఇంతకంటే ఏముంటుంది?
హ్మ్.
జగద్గురు ఆదిశంకర్లు వారు ఏం చెప్తారు అంటే, దేహమే దేవాలయం, ఇంతకంటే మనుష్యుడు దేన్ని ప్రేమించడు.
మన హ్మ్. అవును.
అహం బ్రహ్మస్మి, అహం విష్ణు, అహం శంకర.
హ్మ్.
అద్వైతంలో ఆయన అదే చాలా బలంగా చెప్తారు.
అవును.
సో ఇంతకంటే పవిత్రంగా ఏముండదు. ఇక్కడ వేసుకుంటున్నావుగా,
హ్మ్.
వేసుకో. వేసుకున్నప్పుడు ఖచ్చితంగా వేసుకో.
హుహు.
వేసుకున్నప్పుడు ఖచ్చితంగా నాభి దాటకుండా, నీకు ఇబ్బంది లేకుండా, నీ దినచర్యకు ఆటంకం కాకుండా, ఆ మాల డిస్టర్బ్ అవ్వకుండా, ఇవన్నీ చూసుకొని.
హ్మ్. హ్మ్. హ్మ్.
శిల్పశాస్త్రం ఎందుకంటే ఇందుకే,
ఓహ్!
నీ దైనందిన జీవితంలో అది అడ్డం కాకుండా, నువ్వు చేస్తున్న పనులకి ఆటంకం కాకుండా, ఆ మాల డిస్టర్బ్ అవ్వకుండా, నాభి దాటకుండా సరిపడేటట్టు వేసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వేసుకోవాలి. ఇందులో ఎంఎంలు అంటే ఇప్పుడు ఇవన్నీ తెలియదు పాపం టెక్నికల్గా. వీళ్ళు 6 mm, 7 mm, 8 mm, 10 mm అంటుంటారు.
అవునవును.
ఈ ఎంఎంలు ఎందుకంటే సరి చేసుకోవడం కోసమే. 6 mm స్టార్టింగ్ చిన్నపిల్లలకి వేసుకుంటే బాగుంటుంది, చిన్నపిల్లల వరకు, లేకపోతే సన్నగా
ఓహో! ఓకే. హ్మ్.
ఇప్పుడు నాలాంటి వాడు వేసుకుంటే మినిమం 8 mm వేసుకోవాలి.
ఓకే.
మినిమం 8 mm వేసుకుంటేనే కానీ సరిపోదు.
హుహుహు.
ఇక 6 mm, ఆ తర్వాత చిన్న పిల్లల తర్వాత పెద్దవాళ్ళు, నీలాంటి వాళ్ళకైతే 7 mm వేసుకుంటే బాగుంటుంది. ఇంకా చిన్నగా ఉంటే 6 mm, నాలాంటి వాళ్ళు 8 mm.
హుహు.
ఇక ఎవరన్నా ఆధ్యాత్మికవేత్తలు అయితే అవి పెద్దవాళ్ళని కాదు, పెద్దగా కనబడాలి వాళ్ళకి.
ఓహ్! అవునవును. కరెక్టే.
వాళ్ళకి పెద్దగా అది మార్క్ కనిపించాలి కదా, ఆ మార్క్ కనిపించడం కోసం.
అవును. ఓకే.
ఇప్పుడు అవసరం కోసం కొన్ని అయితే అలంకరణ కోసం కొన్ని.
హ్మ్.
ఇక్కడ అలంకరణ కాదు, ఇక్కడ తెలియజేయడం, మార్క్.
అవును.
ఇక్కడ మార్క్ అది ఈయన ఫలానా అని తెలియాలి అంటే అవి అలా ఉండాలి, అలా ఉంటేనే తెలుస్తుంది.
అవునవును. కరెక్ట్. హ్మ్. ఓకే.
సో ఖచ్చితంగా అలా వేసుకుంటే బాగుంటుంది.
సో, మనల్ని బట్టి వాటి.
నేను ఆ వివరణ ఖచ్చితంగా చూపిస్తాను.
ఓకే. మీరిలా అన్నారు కదా సార్. కాకపోతే నేనొకటి విన్నాను. మీరే కొన్ని కొన్ని ప్లేసెస్ కంటే షిరిడీకో లేకపోతే కొన్ని ఇలాంటి దేవాలయాలకి వెళ్ళి మీరే వేసినట్టు అలాంటి మాలలు విన్నాను. ఇంతకీ ఆ వివరాల గురించి చెప్తారా?
అంటే ఈ శిల్పశాస్త్రం పట్ల అవగాహన, ఆగమ నిబంధనలు చదువుకున్న వాళ్ళుగా ఈ రెండూ తెలిస్తే ఒక హారాన్ని రూపొందించచ్చు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎలా పడితే అలా వేయడానికి ఉండదు. సో నాది పూర్వజన్మ సుకృతమో తెలియదు, భగవంతుడు ఇచ్చిన అవకాశమో తెలియదు, అత్యధిక కాలంగా ఎన్నో సంవత్సరాలుగా ఇందులో ఉండడం ఒక కారణం కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటి రీజన్తో భారతదేశంలో చాలా దేవాలయాలకి నేను డిజైన్ చేసిన రుద్రాక్ష మాలలే అన్ని దేవాలయాల్లో ఉన్నాయి, ఇది బలంగా చెప్తాను. అలాగే అమెరికాలో కూడా చాలా అన్ని రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ అమెరికాలో ఆల్మోస్ట్ 50 రాష్ట్రాల్లో శివాలయాలు ఉన్నాయి.
ఓహ్! హ్మ్.
అందులో ఇంచుమించుగా అమెరికాలో అన్ని శివాలయాల్లో కూడా ఆ రుద్రాక్ష మాలలు నేనే.
ఓహ్! హుహు. మా పాండురంగారావు గారే.
అది పూర్వజన్మ సుకృతం, ఈశ్వరుడు అనుగ్రహించిన ఇది తప్ప నేను ఏదో వ్యక్తిగతం నేను ఏ రోజు నాకు ఇవన్నీ అంటే అంతేకాదు, ఒకరోజు ఈవో గారు ఫోన్ చేసి కాళహస్తి నుంచి, పాండురంగారావు మీతో అర్జెంటుగా ఏమైంది అంటే, 4 నెలల క్రితమే ఫోన్ చేసి, అంటే పూర్వజన్మ సుకృతం ఎలా ఉంటుందో చెప్తున్నాను.
వావ్! నిజంగా. హ్మ్. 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 హుహు.
ఇప్పుడు ఉదయం నుంచి రాత్రి దాకా రుద్రాక్షల్లో ఉంటే ఆయనతోనే ఉంటాం, ఈశ్వరుడే, is everything, is a supreme lord.
అవునవునవును. హ్మ్.
So ఆయనతోనే, ఆయన సమక్షంలోనే ఉన్నప్పుడు ఫోన్ వచ్చి ఏమిటంటే, ఏమీ లేదు, జగద్గురు ఆదిశంకర్ల వారు ప్రతిష్ఠించిన ఈ స్ఫటిక శివలింగం ఎవరో ఒక స్త్రీ అభిషేకం చేస్తూ ఆ స్టీల్ పాత్రని దాని మీద పడేశారు, అది భిన్నమైంది, ఆ శివలింగం స్ఫటిక శివలింగం అది అర్జెంటుగా మార్చాలి, మీరు ప్రతిష్ఠిస్తే.
హ్మ్. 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 హ్మ్.
అసలు అసలు ఆ ఊహే, ఆ మాటే.
అసలు ఎంత భాగ్యం అసలు.
సో ఏమిటమ్మా అసలు, సో కదా, సో
నిజమే. మామూలుగా శివుడాజ్ఞ లేదే మనం ఒక్కసారి కూడా ఆయన పిలవందే మనం గుడికి కూడా వెళ్ళని వాళ్ళం. అలాంటిది మీరు స్ఫటికలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించడం మళ్ళీ అనంటే.
అలాంటిది. అందులో ఒకప్పుడు పరమ నాస్తికుడిని నేను.
హ్మ్.
తర్వాత
ఏమో స్టోరీ వింటుంటే చాలా బాగుంది సార్. అసలు నాస్తికుడి దగ్గర నుంచి ఇలా ఎలా మారారు అని.
ఒకసారి చిన్నజీయర్ వారు ఎప్పుడో ఒక 25 ఏళ్ల క్రితం పై మాట సంగతి చెప్తున్నా.
ఆ! హ్మ్.
అప్పుడు ఏదో నాకు ఇలాంటి నమ్మకాలు లేనప్పుడు నేను అప్పుడు స్కూటర్ మీద వెళుతూ ఉంటే ఆయన సంధ్యావందనం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఆయన అంత ఇది లేదు, ఆయనతో పాటు నలుగురు ఐదుగురు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ నాకు అప్రయత్నంగా తెలియకుండానే వెళ్ళి ఆయనకి నమస్కరించాను కాళ్ళకి. నేను నాస్తికుడిని అయ్యి ఉండాలి. అప్పుడు ఆయన ఒక కదలీ ఫలం నాకు ఇచ్చారు.
ఓహ్! ఆ!
వారించి నమస్కారం చేస్తుండేవారు. ఒక అరటిపండు నా చేతిలో పెట్టారు. పెట్టినప్పుడు చూశారు.
ఆ!
చూస్తే ఇక్కడ ఈ త్రిశూలం ఉంది నా చేతిలో.
ఓహ్!
ఏ నీ చేతిలో త్రిశూలం ఉంది, జాగ్రత్త అని చెప్పి అప్పుడు పెట్టారు.
ఓకే.
ఆ తర్వాత
అంటే మీరు అడగలేదా సార్? అంటే ఏంటి ఏమవుతుందని?
ఆయన పట్టించుకోలేదు నేను అసలు.
ఓహ్! ఓకే.
అది అప్రయత్నంగా అలా ఇందులోకి రావడం జరిగింది.
ఆ!
ఇప్పుడు నాకు ప్రత్యేక అనుభవాలు ఇలా జరిగినప్పుడు చాలామంది నమ్మని అనుభవాలు నేను స్వయంగా చూశాను.
ఆ! ఓహ్!
సో కాబట్టే నేను ఈ ఆధ్యాత్మిక రంగంలో ఉన్నాను. నేను ఏది నమ్మానో అదే చెప్తాను, అంతే.
ఓకే.
నా టీవీ ప్రోగ్రాంలో కూడా ఎక్కడ అనవసర ప్రసంగం చేయను, సబ్జెక్టు మీదే మాట్లాడతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రుద్రాక్షల గురించి చెప్పేటప్పుడు కూడా ఇది వేసుకుంటే రేపు పొద్దున్న 7 ఫ్యాక్టరీకి వానర్ అవుతావు, అద్భుతాలు జరిగిపోతాయని నేను ఎప్పుడు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఇది వేసుకోకపోతే ప్రమాదం అని చెప్పలేదు. ఇది ఒక స్పిరిచువల్ ఎనర్జీ, ఇది ఒక నువ్వు చేస్తున్న పనికి ఒక సపోర్ట్.
హ్మ్.
అలాగే మీరు కరుంగలి వేసుకున్నా ఇది ఒక స్పిరిచువల్ సపోర్ట్, మనం చేస్తున్న పనికి ఒక సపోర్ట్.
హ్మ్. సార్, మీరు ఇలా చెప్తూ ఉంటే నాకు అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను అక్కడే ఆగిపోయాను. మీరు నాస్తికుడు అన్నారు, మళ్ళీ రుద్రాక్షలు అన్నారు, స్పిరిచువల్ సపోర్ట్ అంటున్నారు. అసలు ఆ వర్డ్కి ఇప్పుడు మీరు చేస్తున్న దీనికి కనెక్షన్ కొంచెం తక్కువే ఉంది.
అంటే పూర్వాశ్రమంలో అదే అన్నాను, ఇప్పుడు కాదు కదా.
అవును. అసలు మీకు ఆ మధ్యలో చిన్న కనెక్షన్ ఎలా ఏర్పాటయింది? అసలు దేని మూలన మీరు ఇలాగా?
ఇప్పుడు నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారమ్మా సమాజంలో. ఇప్పుడు అయ్యో ఇప్పుడు ఎక్కడైనా మనకి ఇవే కనిపిస్తూ ఉంటాయి.
అందరూ మీలాగా అయితే అవ్వరు కదా!
మహామహుల దగ్గర నుంచి చూస్తే వాల్మీకి అయినా కూడా పూర్వాశ్రమంలో ఆయన వేరు.
హ్మ్.
అలా ప్రతి దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళే మనం చూస్తున్నాం, నాబోటి వాళ్ళు ఎంత. సో చాలామంది ఉంటారు, అందరూ పుట్టుకతో ఒకే దాంట్లో ఉండరు.
అవును.
మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది.
సహజం.
మార్పు ఇప్పుడు నువ్వు కూడా ఇప్పుడు నాతో మాట్లాడుతున్నది ఇప్పుడు నీ ఆలోచనలు రేపు ఉండకపోవచ్చు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రాధాన్యతా క్రమాలు మారుతూ ఉంటాయి, ప్రయారిటీస్ చేంజ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
నీకు చిన్న అడిగావు కాబట్టి ఒక చిన్న ఎగ్జాంపుల్.
హ్మ్.
ఇప్పుడు షారూఖ్ ఖాను నా టాటూ తప్పు వేసుకున్నాను, ఇది కాదు, అప్పుడు తెలియక వేసుకున్నాను. చిన్నపిల్లడు ఏం కాదు తను. ఆ డి అన్నది మళ్ళీ మార్చుకున్నాడు, నేను పొరపాటున వేసుకున్నానని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మహేంద్ర సింగ్ ధోని, నేను టాటూ ఇది వేసుకోకూడదు, నేను తప్పు వేసుకున్నాను అంటే, టాటూ ఎవరు వేసుకుంటారు? ఇష్టమైంది వేసుకుంటారు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని వేసుకుంటారు.
అవును.
అంటే ఆ రోజుకి అది ఇష్టం, వాళ్ళ ఇష్టం, తర్వాత ప్రయారిటీస్ చేంజ్ అయ్యాయి.
వేసుకున్నారు ఆ టైంలో అలాగే. దాని తర్వాత మారిపోయింది, చేంజ్ అయింది.
సో కాబట్టి ఇది సహజం.
ఓకే,
అలా స్థిరంగా ఉంటే అది కరెక్ట్ కాదు. ఎప్పటికప్పుడు అవుతూనే ఉంటాయి, అవుతూనే ఉంటాయి, అవుతూనే ఉంటాయి.
ఖచ్చితంగా చేంజ్ అవుతూనే ఉండాలి, అవుతాయి కూడా. అసలు అలాంటి ధర్మాన్ని కానీ సాంప్రదాయాన్ని కానీ కాపాడే రక్షణ వ్యవస్థ ఇందులో ఏమైనా ఉంటుందంటారా?
ఏది కరంగలిలోనా? ఇప్పుడు దేంట్లో ఏ ధార్మికమైన ప్రతి దాంట్లో ఇవి ఉంటాయి, ఎంతో కొంత ఉంటుంది.
ఓ
అయితే ఈ మధ్య రీసెంట్ డెవలప్మెంట్స్ ఏంటంటే ఈ కరంగలి మీద విస్తృతమైన అధ్యయనాలు జరిగాయి.
అవును.
ఇది చాలామంది ఇప్పుడు ఇటు యూట్యూబ్లో వస్తున్నారు, వాళ్ళకి తెలియదు కానీ పాపం ఈ మధ్యకాలంలో చాలా వీటి మీద అధ్యయనం జరిగింది. వాళ్ళు ఏం తెలుసుకున్నారు అంటే ఈ రకరకాల సెల్ ఫోన్ ద్వారా వచ్చే ఈ వైబ్రేషన్స్ని, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ద్వారా వచ్చేటువంటి ఈ వైబ్రేషన్స్ని అవి ఫిల్టర్ చేస్తుంది. ఇది ఉంటే ఆ నెగిటివ్ ఫోర్సెస్ రాకుండా, మామూలుగా నెగిటివ్ ఫోర్సెస్ కానీ ఈ గాడ్జెట్స్ ద్వారా వచ్చే వైబ్రేషన్స్ కానీ అవి హాని చేయకుండా ఫిల్టర్ చేసే రక్షణ వ్యవస్థ ఇందులో ఉందని గుర్తించారు.
ఓ ఆహా.
మరి ఇందులో నిజంగా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఇప్పుడు రుద్రాక్ష మాలల్లో కానీ చాలా బలంగా అవి మనం రుద్రాక్షలను టెస్ట్ అది ఇంకోసారి మాట్లాడదాం, అది ఎంత శక్తివంతంగా ఉంటుందో, అది ఎంత శక్తివంతంగా ఉంటుందో మనం చూస్తే అది రకరకాల టెస్టులు చేయొచ్చు.
ఓ
అది పక్కన ఒకసారి పక్కన పెడితే మరి ఇలా ఉంటాయా మన ధర్మంలో ఈ కరంగులికి కానీ రుద్రాక్ష కానీ అంటే ఎందుకుండవు? ఇప్పుడు లవకుశుల్ని మనం చూస్తున్నాం, మీ పేరు విన్నాం. వాళ్ళ అసలు పేరు కుశలవులు, లవకుశులు కాదు. కుశుడు పెద్దవాడు, లవుడు చిన్నవాడు. కుశలవులు అని పిలవాలి, లవకుశులు అంటాం. సరే ఏదో ఒకట్లే.
అవును.
ఎందుకు ఇలాగ ఈ పేరు పెట్టడానికి కారణం ఏమిటంటే, అడవిలో వాల్మీకి ఆశ్రమంలో ఉన్నప్పుడు సీతాదేవి కుశకుమారుడు పుట్టినప్పుడు, పెద్దవాడు పుట్టినప్పుడు దర్భలు ఉంటాయి. మనం రక్షణ వ్యవస్థ కోసం గ్రహణం సందర్భంలో అది ఒక ఈ యూవీ కిరణాలు రాకుండా ఉండడం కోసం, అల్ట్రావైలెట్ రేస్ పడకుండా ఉండడం కోసం దర్భలు వేస్తాం మనం.
అవును అవునవును అవునవును.
బ్లూ రేస్ అన్నిటి మీద దర్భలు వేస్తాం.
అన్నిటి మీద.
అది చాలా శక్తివంతమైంది.
అవును,
ఆ గ్రహణం అయ్యే వరకు అవి వేస్తాం మనం, వేస్తాం.
వెయ్యాలి అంటారు. అవును.
ఇది మన ధర్మంలో ఉంది, అవి వేస్తాం ఈ రేస్ దానికి తగలకుండా ఉండడం కోసం. ఈ దర్భల్ని కుశకుమారుడికి పెద్ద మొదటి వాడికి గర్భల చివరి భాగం కుశములు అంటాము.
అవునవునవును, ఎండింగ్ పార్ట్.
కుశములు, పై పాటలు కుశములు, వాటితో రక్షణ కల్పించారు కాబట్టి కుశకుమారుడు.
పై. ఓకే.
తర్వాత రాముడు రెండవ కుమారుడికి ఆ కింద పార్టు, దర్భల యొక్క కింద భాగం, దాంతో రక్షణ కల్పించారు కాబట్టి వాటిని లవము అంటాము. లవకుమారుడు.
ఓకే.
కుశములతో రక్షణ కల్పించాం కాబట్టి కుశకుమారుడు.
కుశకుమారుడు. సో
అంటే ఈ రక్షణ వ్యవస్థ అక్కడి నుంచి ఉందని మనకి తెలుసు. దర్భలు ఇంత రక్షణ కలగజేస్తున్నాయి కదా,
అవును.
ఇప్పుడు ఇది ఇంత ప్రాశస్త్యం దీనికి ఉంది, ఇంత ప్రాధాన్యత కలిగి మనం మాట్లాడుతున్నాం అంటే దాంట్లో లేకుండా ఎందుకు ఉంటుంది?
అసలు దాంట్లో అంత అవునవును, అంతే కరెక్టే. ఎందుకంటే దర్భలోనే అంత ఉంది. మామూలుగా చాలా మంది చెప్పేస్తారు ఇలా మీరు అన్నట్టుగా జస్ట్ అన్నిటి మీద దర్భలు వేయాలి అని చెప్పి చెప్తారు, కానీ ఎందుకు వేస్తారో ఎవరికి తెలియదు. పెద్దవాళ్ళు చెప్తారు, మనం చేస్తాం. దాంట్లోనే అంత ఉంటే మరి కరుంగలి మాలలో
ఎంతో ఉండాలి ఖచ్చితంగా. ఆ రక్షణ వ్యవస్థ అయితే ఖచ్చితంగా రుద్రాక్షల్లో కానీ కరుంగలిలో కానీ దేనికి ఉండేది దానికి ఉంటుంది.
ఓకే. సో నెగిటివిటీని తక్కువ చేస్తుంది అనమాట.
ఖచ్చితంగా నియంత్రిస్తుంది, తక్కువ చేయడం కాదు.
ఓకే, పోగొట్టేస్తుంది. ఓ రానివ్వదు.
అస్సలు ఇప్పుడు రుద్రాక్ష అయితే నెగిటివ్ ఫోర్స్ దరిదాపులు కూడా రానివ్వదు.
ఓ
ఒక్క రుద్రాక్ష మాలని ఇలా పైన పట్టుకుంటే కింద విషపూరితమైన ఆహారం ఏదైనా ఉంటే యాంటీ క్లాక్లో తిరుగుతూ ఉంటుంది. మీరు ఎవరైనా ప్రాక్టికల్గా చేయొచ్చు. ఇప్పుడు ఋషులు మునులు హిమాలయాల్లో ఎందుకు వేసుకుంటారంటే చల్లగా ఉన్నప్పుడు వెచ్చదనాన్ని కలగజేస్తుంది, వెచ్చగా ఉన్న వాతావరణంలో బాడీని చల్లదనంగా ఇది చేస్తుంది.
ఓ
అందుకనే వాతావరణంతో సంబంధం లేకుండా నీళ్ళల్లో రుద్రాక్ష వేస్తే అది గోరువెచ్చగా మారుతాయి నీళ్లు. ఇలాగా ఇవన్నీ సృష్టి నుంచి వచ్చే అపూర్వమైనటువంటి సంపద. ఇది మన సాంప్రదాయం, ధర్మానికి చెందినవి కాబట్టి దేని గొప్పతనం దానికుంటుంది. ఇవి నేను ఏది అవాస్తవాలు చెప్పట్లా.
అవును
నేను ఈ రుద్రాక్షల్లోకి వచ్చినప్పుడు కూడా దాని మీద పరిశోధన చేసి హిమాలయాల్లో ఉండి అక్కడ వాళ్లతో మనుగడ కొనసాగించి రుద్రాక్షలు మానవ సంబంధం అన్న పుస్తకం మొట్టమొదటిసారి రాసి అప్పుడు నేను బయటకు వచ్చాను. సో ఆ తర్వాత దీని మీద ఎన్నో పుస్తకాలు నేను రాయడం జరిగింది. ఆఖరికి నేను రాసిన రీసెంట్ పుస్తకాన్ని ప్రధానమంత్రి మోదీ గారు ఆయన చేతుల మీదుగా ఆయన ఢిల్లీ ఆఫీస్లోనే ఆవిష్కరించారు,
అవునవును.
రుద్రాది డివైన్ పవర్ అనేది. సో దాని మీద ఎన్నో పుస్తకాలు నేను రాయడం జరిగింది. ఆకతాయితనంగా ఏది చెప్పట్లేదు, సబ్జెక్ట్ వరకే మాట్లాడుతున్నాను.
సో ఇవి కంపల్సరీగా మనకి రక్షణ వ్యవస్థగా పనిచేస్తాయి అని అంటారు.
సో ఇవన్నీ పనిచేస్తాయి.
మరి ఈ విధంగా రక్షణ వ్యవస్థగా పనిచేస్తాయి అంటున్నారు. ఇవి వేసుకుంటే మన జాతకాల్లో ఏమైనా మార్పులు, మనం కొంచెం లోగా ఉన్నవాళ్ళు అంటే మనకి మన టైం బాగాలేదు, సడన్గా మనకి ఇవి ధరించినంత మాత్రం మన టైం బాగుండడము, మంచి జరగడము, ఇలాంటివి ఏమన్నా జరుగుతాయా?
ఇప్పుడు కర్మ ఎవరిని విడిచిపెట్టదు. నువ్వు ఏం చేసినా కర్మ నిన్ను విడిచిపెట్టదు, కర్మను అనుభవించాల్సిందే.
అనుభవించాల్సిందే అని కూడా అంటారు.
అయితే ఇలాంటివి ఉండడం వల్ల ఏమవుతుందంటే డైల్యూట్ అవుతుంది.
ఓకే, అంత స్ట్రాంగ్ అవ్వకుండా కొంచెం.
తర్వాత అంటే కత్తితో చంపబడాల్సింది గోరు తెగి కింద పడిపోవచ్చు, రక్తం కారి, అంత సింపుల్గా అయిపోవచ్చు, ముళ్ళు గుచ్చుకోవచ్చు, లేకపోతే కత్తి బాణం గుచ్చుకోకుండా. ఇలా అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏమిటంటే, వర్షం పడుతోంది, వర్షాన్ని నువ్వు ఆపలేవు, ఆపాల్సిన అవసరం లేదు. నువ్వు బయటికి వెళ్ళాలంటే గొడుగు వేసుకుంటే సరిపోతుంది, నీ పని డిస్టర్బ్ అవ్వదు, ఆ ఉధృత నీ ఉధృత నీ మీద పడదు.
సరిపోతుంది. అవును, కరెక్ట్.
సో అలాగే ఒక రెమెడీ అనమాట. దాన్ని మనం మొత్తంగా ఏమి తీసేయక్కర్లేదు, ఆ తీవ్రత మన మీద లేకుండా చూసుకోవడం కోసమే ఈ అన్ని రెమెడీస్.
ఓకే.